ఎమ్మెల్యే గారు ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే గారు వెంట వచ్చిన ప్రజాప్రతినిధులందరూ కూడా భాషాపతి నాయుడు గారు, జవ్వాజీ పార్టీ నాయకులు, అలాగే బొత్సు వెంకటరెడ్డి గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు
రమేష్ రెడ్డి గారు,
మాలపాటి వెంకటరెడ్డి గారు
దివ్యముగల్ ఏ పనికైనను ముందుగా స్థాపింతును ఈ ప్రతిష్ట సన్నిధి పూజన్ సన్నిధి పూజన్.
అది కూడా బ్రహ్మాండమైంది. చేస్తూ ఉంటాయి కుదరదు.
కూడా విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ట్రస్ట్ బోర్డు
వారు ఎద్దులు వస్తున్నాయి, సైడ్ రావాలి.
జానుపాడు సైదులు బాబా ఆశీస్సులతో దూదేకుల చాంద్ బాషా గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా.
విభాగానికి మొదటి బహుమతిగా 80,000 కానుక చేసిన వారు శ్రీ కామసాని రామరెడ్డి గారు, నాగరాజుగుంట, రాష్ట్ర తెలుగు యువత సెక్రటరీ. రెండవ బహుమతి 60,000 రూపాయలు.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. దూదేకుల చాంద్ బాషా గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని.
Reddy, manager, Rishi tractors private limited, Markapuram.
మూడో బహుమతి 40,000 రూపాయలు శ్రీ పగడాల పెద్దిరెడ్డి గారు కొత్తపల్లి ఆర్కే చిల్లీస్ గుంటూరు. నాలుగో బహుమతి 20,000 రూపాయలు శ్రీ దగ్గుల శ్రీనివాసరెడ్డి సన్నాఫ్ చిన్నకొండారెడ్డి. ఐదో బహుమతి 15,000 రూపాయలు శ్రీ ఎన్నపూస చిన్న వెంకటరెడ్డి గారు రేగడపల్లి భార్గవి ట్రేడర్స్. ఆరో బహుమతి 10,000 రూపాయలు తానివిల్ల వెంకటేశ్వరరెడ్డి ఓబైపల్లి వారు ఈ యొక్క సీనియర్ విభాగానికి బహుమతి దాతలు. అలాగే ప్రదర్శనలో బహుమతి రాని జత కూడా ప్రతి జతకు 5,000 రూపాయలు కన్సోలేషన్ ప్రకటించారు. ఆ యొక్క కన్సోలేషన్ ప్రకటించిన వారు కాసు చారిటబుల్ ట్రస్ట్ అధినేత శ్రీ కాసు వెంకటేశ్వరరెడ్డి గారు, అటార్నీ లాయర్ చైర్మన్ అమెరికా వారి చేతుల మీదుగా ఈ యొక్క కన్సోలేషన్ నిన్న జరిగిన న్యూ కేటగిరీకి, మొన్న జరిగిన ఆరుపల్లి విభాగానికి, ఈ 3 రోజులు మేకలవారిపల్లె రైతు సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఒంగోలు జాతి పాల ప్రదర్శనకు బహుమతి రాని ప్రతి జత కూడా కన్సోలేషన్ ప్రకటించారు.
ఆహా! రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దూదేకుల చాంద్ బాషా గారు వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జతగా నాలుగో జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్. ఆహా కేక! అబ్బో, వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. ఆ కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? మనమన రైతు సోదరుల ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతుల పండుగ వాతావరణంలో.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దూదేకుల చాంద్ బాషా గారు, వీరాయపాలెం గ్రామం. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ఆహా, రైతుల్లో ఉత్తేజం రావాలి. విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్లు సిక్స్లు కొట్టినప్పుడు కేకలేస్తారయా. రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతులు పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదకరంగా జరుపుకునే గ్రామీణ క్రీడ. ఈ గ్రామీణ క్రీడలు మన మార్కాపురం శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు కందుల నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో దేవస్థాన ట్రస్ట్ బోర్డు చైర్మన్ అయినటువంటి కుందూరు కాసిరెడ్డి గారు, వారి మిత్రులు జవ్వాజీ భాషాపతి నాయుడు గారు వారి సహకారంతో ఈ పోటీలు ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహించి మేకలవారిపల్లి రైతు కమిటీ వారి పర్యవేక్షణలో ఏర్పాటు చేయడం జరిగింది.
అన్నా ఎక్కడన్నా? నేనన్నా హరి. ఇతరులు మందేనన్నా? 11వ తారీఖా? ఆహా.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వీడియోలు తీయడానికి, వీడియోలు తీయడానికి వచ్చినా.
రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి.
ఏమన్నా మూడోదన్నా?
రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి.
మందే కదన్నా అది? మనమే కదా అంటున్నా. పేరు రాలేనా?
ఆహాహాహా! కేక కేరే సిట్టింగా ఈరయ్య బిడ్డండ్ర ఒక్కడే ఉన్నా తిల్లుట్టే గుంపులుగా రండిరా.
వీరకోటి అవకాశం ఉంది, పోరాట చేయాలి మరి.
ఆహా
అవును,
ఆహా.
అబ్బో తొక్కినాడు పో. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. తొక్కినాడు 130 140 అడుగులు తొక్కినాడు ఒక్కటిసారి.
మనిషి బాగా యంగున్నాడు హుషారుగా. నిన్న కన్సలేషన్ వచ్చిందిగా, వేసి తొక్కు.
ఆహా, ఒక్కసారి డిసైడ్ అయ్యి బరిలోకి దిగితే బ్రేకుల్లోని బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. ఆహా, 2020 మ్యాచే, రసవత్తర భీకర పోరాటమే. ఇప్పటి నుంచి మొదలైతుంది వేట. ఇంకా 4వ జత, 5వ జత, 6వ జత, 7వ జత కంటిన్యూగా వరుసగా ఉన్నాయి. జతకు జతకు పోటీనే ఉంది ఇటు.
తుఫాను తుఫాన్లే. ఏందబ్బా ఈరకోటి ప్రదర్శనకు వచ్చే వాళ్ళకు పౌడర్ వాసన ఉన్నది కానీ గ్యారంటీ కలర్ ఈ పౌడర్ లేపుతా ఉన్నావు.
సారథులకు విజ్ఞప్తి, మలిపేటప్పుడు తోక తిప్పుతున్నారంట, జాగ్రత్త. సత్యనారాయణ రెడ్డి గారు చూడండి అన్న. 6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, ఏమదే నూకబడల్లా ఐలా పైలా హోరా హోరే రసవత్తర భీకర పోరాటమే.
వెలుకొండ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు గౌరవనీయులు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ అయినటువంటి కుందూరు కాసిరెడ్డి గారు, వారి మిత్రులు తెలుగుదేశం పార్టీ నాయకులు జవ్వాజీ భాషాపతి నాయుడు గారుల సంపూర్ణ సహకారంతో ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. దూదేకుల చాంద్ బాషా గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత బయలుదేరి రావాలి, ఐదో జత రెడీగా ఉండాలి.
నాలుగవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి. ఆ తదుపరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి, గౌరవ సర్పంచ్, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
ఆహాహాహా. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి మిత్రమా.
అలాగే ఈ యొక్క బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని కమిటీ వారికి బొమ్మాని పెద్ద వెంకటరెడ్డి, బొమ్మాని చిన్న వెంకటరెడ్డి గారు 5,000 రూపాయలు మేకల వారి పల్ల చేతుల మీదుగా, మేకల అచ్చిరెడ్డి, సన్నాపు రామిరెడ్డి కలజూరపాలెం వారు 5,000 రూపాయలు, మందా వెంకటేశ్వర రెడ్డి పండగ గొలుసు 4,500 రూపాయలు, మేకల తిరుపతి రెడ్డి 2,000 రూపాయలు మేకలవారిపల్లి, బైరెడ్డి వెంకటరెడ్డి 5,000 ఎర్రగొండపాలెం వారి చేతుల మీదుగా కమిటీ వారికి అందజేయడం జరిగింది.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దూదేకుల చాంద్ బాషా గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత. 5 నిమిషాలు సమయం, 5 నిమిషాలు ఉన్నది.
అబ్బో వీరకోటి పోరాటం చేయాల. మొదటి బహుమతి 80,000 రూపాయలు. గౌరవనీయులు కామసాని రామిరెడ్డి గారు నాగరాజుకుంట వారి అకౌంట్ నుంచి నీకు రావాలంటే పోరాటం చేయాలి.
ఆరో రౌండ్, సారీ 9వ రౌండ్ 2700 అడుగుల 4 నిమిషాలు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి.
వెంకటరామరెడ్డి, వెంకటరామరెడ్డి ప్రైజులు, సీనియర్ ప్రైజులు ఒకసారి.
ఈ విభాగానికి మొదటి బహుమతి 80,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ కామసాని రామిరెడ్డి గారు, నాగరాజుకుంట, రాష్ట్ర తెలుగు యువత సెక్రటరీ. రెండవ బహుమతి 60,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు Shri Manda Prabhakar Reddy, manager SC tractors private limited, Markapuram. మూడో బహుమతి 40,000 రూపాయలు శ్రీ పగడాల పెద్దిరెడ్డి గారు, కొత్తపల్లి, ఆర్కే చిల్లీస్, గుంటూరు.
సమయం 3 నిమిషాలు.
నాలుగవ బహుమతి 20,000 రూపాయలు శ్రీ దగ్గర శ్రీనివాసరెడ్డి సన్నాఫ్ చిన్నకొండారెడ్డి గారు, నీటి సంఘం చైర్మన్, రేగడపల్లి భార్గవి ట్రేడర్స్. ఆరో బహుమతి 10,000 రూపాయలు తానుగుల్ల వెంకటేశ్వరరెడ్డి గారు, ఓబైపల్లి వారు 10,000. అలాగే ఈ విభాగానికి ప్రదర్శనలో బహుమతి రాని జతలకు కన్సోలేషన్ కింద జత జతకు ఏ జతకైతే బహుమతి రాదో ఆ బహుమతి రాని జతకు 5,000 రూపాయలు ప్రకటించారు. ఈ 5,000 ప్రకటించిన వారు కాసు చారిటబుల్ ట్రస్ట్ అధినేత శ్రీ కాసు వెంకటేశ్వర రెడ్డి గారు, అటర్నీ అమెరికా వారి చేతుల మీదుగా ఈ యొక్క బహుమతి రాని జతలకు నిన్న జరిగిన న్యూ కేటగిరీ అయితేనేమి, మొన్న జరిగిన ఆరుపల్లి విభాగానికి అయితేనేమి, ఈ రోజు సీనియర్ విభాగానికి అయితేనేమి,
సమయం 2 నిమిషాలు.
ఈ 3 రోజులు కూడా బహుమతి రాని జతలకు కన్సోలేషన్ బహుమతి అందజేశారు. జత జతకు 5,000 రూపాయలు.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కింద మీ ఊరి పేరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
పదో రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇటు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి వచ్చి తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగాలి.
6.
సమయం ఒక్క నిమిషం ఉన్నది. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10 సెకండ్లు.
సమయం పూర్తయినది. దూదేకుల చాంద్ బాషా గారు వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరం 3272 అడుగులు. 10 రౌండ్లు తిరిగి 11వ రౌండ్లో 272 అడుగుల దూరాన్ని లాగి మూడవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.